Hello friends, welcome to our channel. మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, సమ్మర్లో మామిడికాయలు తాటికాయలు చాలా బాగుంటాయండి మన పల్లెటూర్లలో. ఇక్కడైతే టౌన్లో కొనాలంటే చాలా రేటు. 5 ముంజలు వచ్చేసి 50 రూపాయలు, ఒక్కోటి 10 రూపాయలు. ఇక్కడ కొనాలంటేనే చాలా కష్టం చెన్నైలో. మామిడికాయలు కూడా సూపర్ పండినాయండి. మన ఆంధ్రాలో అయితే ఉన్నాయా? చెన్నైలో మామిడికాయలు, తాటికాయలు, పుచ్చకాయలు ఇలాంటివి అయితే మేమైతే బయటికి వెళ్ళాం. నేను రాను రానంటే మా బావ బయటికి తీసుకెళ్ళాడు. ఈరోజు అయితే మేము ఒక పుచ్చకాయ కొన్నాము. మామిడికాయలు కొందామంటే కొనలేదు మా బావ. ఇంకా సరే అయితే నేను తాటి ముంజలు అయితే ఒక 5 తీసుకున్నాను 50 రూపాయలకి. బాగానే ఉన్నాయండి. మీరు తిన్నారా ఇప్పటికి? ఎవరైనా ఇంకా తినలేదా? సమ్మర్ స్టార్ట్ అయింది కదా, మేమైతే తిన్నాము. ఈ సంవత్సరానికి ఇంకా చాలండి. సంవత్సరానికి ఒక ముంజైనా తినాలి, ఒక మామిడికాయ అని ఏ పండు అయినా సరే ఒక పండు తినాలి. ఇంకా అక్కడైతే తీసుకున్నాం పుచ్చకాయ. మొయ్యలేక మొయ్యలేక మా బావ మోస్తున్నాడు. ఇంకా మేము అటు ఇటు వెళ్ళాము. అయితే అక్కడ షాప్లో కొన్ని కొన్నాము, కానీ అది చూపించలేదులే, అక్కడ వీడియో తీయలేదు. ఇక్కడ సిప్స్ అయితే కొన్నాము, పకోడీ చాలా బాగుంది. ఇంకా ఇటు బట్టలు అయితే చూస్తేనేమో కొనాలనిపిస్తుంది, డబ్బులు అయితే లేవు. సరే ఏం చేద్దాం, సైలెంట్గా వచ్చాము. దీని పక్కన అయితే మార్కెట్ చూసుకుంటూ వచ్చాము. ఈ మార్కెట్ కాడ కాకరకాయలు తీసుకో బావా అంటే తీసుకోలేదు. కాకరకాయ ఫ్రై చేస్తే బాగా తింటాడు, తీసుకోమంటే తీసుకోడు. ఇక్కడైతే పూలు తీసుకున్నాము. ఇంకా మూర వచ్చేసి 30 రూపాయలేనంట, ఈసారి అయితే తక్కువ ఉంది. విడి పూలు అయితే 80 రూపాయలు చెప్పింది. ఎందుకులేమ్మా అది మళ్ళీ పెద్ద పని కట్టడం అనేసి 2 మూరలు అయితే తెచ్చాను 60 రూపాయలు. ఇక్కడైతే పుచ్చకాయ చూడు కట్ చేపిచ్చాను. ఇది రెడ్గా ఉందా వైట్గా ఉందని కట్ చేసి చూపిస్తే అది రెడ్గానే ఉంది. ఇంకో తాటి ముంజలు అయితే 5 తీసుకొని వచ్చాము ఇంటికి. ఇంటికి వచ్చాము. ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత అయితే తీసి చూస్తున్నాను ఏం తెచ్చాను. ఎన్ని రోజుల నుంచో బయటకు వెళ్దాం అనుకున్నా. స్టిక్కర్లు ఇక్కడ మా పాపకైతే గాజులు నాకు తీసుకుందాం అనుకున్నా, కుదరలేదు. ఇవైతే తీసుకొచ్చాను అంతేనండి. ఎలా ఉంది?